Lady super star Nayanthara ప్రస్తుతం Kollywood లో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోయిన్గా నిలిచింది. లేడీ ఓరియంటెడ్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా ఈమె నిలిచింది. తక్కువ సమయంలోనే ఎక్కువ సినిమాలు చేస్తూ బాక్సాఫీస్ వద్ద వందల కోట్ల వసూళ్లు సాధిస్తున్న ఈమె అప్పుడప్పుడు హీరోలకు జోడీగా కూడా సినిమాలు చేస్తున్న విషయానికి తెలిసిందే. హీరోయిన్గా సుదీర్ఘ కాలంగా కొనసాగుతున్న Nayanthara ప్రస్తుతం మెగాస్టార్ Chiranjeevi కి జోడీగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో సినిమాను చేస్తున్న విషయానికి తెలిసిందే. రెండువేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల కాబోతున్న ఆ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. Nayanthara కెరీర్లో చాలా ఆఫర్లను కోల్పోవాల్సి వచ్చిందట. రెండువేల పదమూడులో Shah Rukh Khan తో కలిసి Chennai Express సినిమాలో నటించే అవకాశం వచ్చింది. కానీ ఆ సమయంలో వ్యక్తిగత విషయాల కారణంగా Nayanthara తీవ్రమైన ఒత్తిడిలో ఉంది. ఒకానొక సమయంలో Nayanthara సినిమాలు మానేయాలని అనుకుంది. ఆ సమయంలో Shah Rukh Khan మూవీ అయినప్పటికీ Chennai Express సినిమాకు నో చెప్పింది. Nayanthara నో చెప్పడంతో దీపికా పదుకునే ఆ సినిమాలో నటించింది. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద ఏకంగా రూ పాయింట్ నాలుగు సున్నా సున్నా కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. చాలా కాలం పాటు Nayanthara చాలా దురదృష్టవంతురాలు. ఆ సినిమాను వదులుకోవడం అనేది ఆమె కెరీర్లో బిగ్ మిస్టేక్ అంటూ చాలామంది చాలా రకాలుగా విమర్శలు చేశారు. కట్ చేస్తే సరిగ్గా పదేళ్లకు అంటే రెండువేల ఇరవై మూడులో అదే Shah Rukh Khan తో జవాన్ సినిమాను చేసింది. జవాన్ సినిమా ఏకంగా రూ పాయింట్ ఒకటి సున్నా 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 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. Nayanthara ఆ సమయంలో Chennai Express మూవీని వదిలేయడం వల్లే పదేళ్లకు రిపీట్ అయ్యి జవాన్ ఆఫర్ దక్కింది. Atlee దర్శకత్వంలో రూపొందిన జవాన్ సినిమాతో Nayanthara Bollywood లో ఎంట్రీ ఇచ్చింది. Chennai Express సినిమాతో Bollywood లో Nayanthara ఎంట్రీ ఇచ్చినా పెద్దగా ప్రయోజనం ఉండకపోయేది. అదే సమయంలో Nayanthara కు Kollywood లో ఆఫర్లు తగ్గేవి. ఆ సమయంలో Nayanthara ఆ ఆఫర్ను ఏ పరిస్థితుల వల్ల వదులుకున్నా మంచే జరిగిందని ఇప్పుడు విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Nayanthara ఇంకా కొన్ని సినిమాలను ప్రమోషన్స్కు హాజరు అయ్యేందుకు తిరస్కరించడం వల్ల చేజార్చుకుంది. ఆ సినిమాల్లో కొన్ని సూపర్ హిట్ కాగా కొన్ని నిరాశను మిగిల్చాయి. ఇక లేడీ ఓరియంటెడ్ కథలు కూడా కొన్ని Nayanthara వద్దకు మొదట వెళ్లాయి. ఏవో కారణాల వల్ల Nayanthara వాటిని సున్నితంగా తిరస్కరిస్తూ వచ్చింది. వాటిల్లోనూ కొన్ని సూపర్ హిట్ అయ్యాయి. నటీనటులు తమకు వచ్చిన అన్ని ఆఫర్లను చేయడం సాధ్యం కాదు. కానీ వారికి లకుంటే ఒక సమయంలో మిస్ అయిన ఛాన్స్ ఖచ్చితంగా మరో సమయంలో దక్కుతుంది. అలా ఇండస్ట్రీలో చాలా మందికి లక్ కలిసి వచ్చి మిస్ అయిన ఆఫర్లు వచ్చాయి. అయితే Nayanthara కు మాత్రం పదేళ్లకు ముందు మిస్ అయిన షారుఖ్ మూవీ ఆఫర్ పదేళ్ల తర్వాత దక్కింది. అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ కావడం ఆమె లక్ను చూపిస్తుంది. పెళ్లి తర్వాత కూడా నయన్ చాలా బిజీగా సినిమాలు చేస్తుంది. ముందు ముందు ఆమె నుంచి మరిన్ని తెలుగు, తమిళ సినిమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.